ఎలా అందరూ ఎలా ఉన్నారు? మేము మేము బాగున్నాం. మీరు అందరూ బాగున్నారా? నేను ఇప్పుడు అడ్డసరం మొక్కను చూపించబోతున్నాను. అది అందరి ఇళ్లల్లో ఉండాలి. ఈ మొక్క వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అడ్డసరం మొక్క ఆకులు మామిడాకును పోలి ఉంటుంది, కానీ అంత దళసరిగా ఉండదు ఈ ఆకు. ఈ ఆకు కొంచెం పలచగా ఉంటుంది. ఇది అన్ని దుకాణాల్లో దీని ఈ అడ్డసరం ఆకు పౌడర్ దొరుకుతుంది. ఆ పౌడర్ తెచ్చిపెట్టుకొని ఇంట్లో ఉంచుకుంటే ఇంట్లో చాలా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఓవర్ బ్లీడింగ్ అవుతూ ఉన్నా తగ్గుతుంది. దీని పౌడర్ ఆయుర్వేద దుకాణాల్లో దొరుకుతుంది. దీన్ని తెచ్చుకొని ఈ పొడి కండ చక్కెర సమాన భాగాలుగా కలుపుకొని కషాయం పెట్టుకొని టీలాగా తాగితే ఓవర్ బ్లీడింగ్ తగ్గుతుంది. అడ్డాసరం పౌడర్ని కషాయం కాచుకొని తేనె కానీ బెల్లం కానీ కలుపుకొని తాగితే ఊపిరితిత్తుల్లో ఉండే కఫం తగ్గుతుంది. ఆయుర్వేద దుకాణాల్లో అల్సర్లను కూడా అడ్డసరం పౌడరు తగ్గిస్తుంది. మనకు పొట్టలో వచ్చే అల్సర్లు కూడా తగ్గిస్తుంది. పిల్లలకి దగ్గు వస్తూ ఉంటే పావు చెంచా ఈ అడ్డసరమాకు పౌడర్ తీసుకొని దాంట్లో తేనె కలిపి పిల్లలకి తాగిస్తే వాళ్ళకి వచ్చే దగ్గు తగ్గుతుంది. మనకి ఏదైనా దెబ్బ తగిలినప్పుడు రక్తం కారుతూ ఉంటే అడ్డసరం ఆకు రసాన్ని ఆ గాయం మీద పిండితే ఆ రక్తం కారటం ఆగిపోతుంది. అనేక కఫ సమస్యలకు కషాయంలాగా కాచుకొని తా తేనె కలుపుకొని తాగాలి. దగ్గు మందుల్లో కూడా ఈ ఆకు కషాయమే ఎక్కువగా ఉపయోగిస్తారు. త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చి గొంతంతా రాసుకుపోయి ఉన్నా కూడా ఈ కషాయం కాచుకొని తేనె కలుపుకొని తాగితే చాలా బాగా ఉపయోగపడుతుంది, రిలీఫ్గా ఉంటుంది. అన్ని ఆయుర్వేద దుకాణాల్లో దొరుకుతుంది. దీన్ని అడూసా పౌడర్ అని కూడా అంటారు. అడ్డసరం సొరసం తీసుకొని పిల్లలకి బొడ్డు దగ్గర పూసినట్లయితే యూరిన్లో మంట వచ్చేటప్పుడు ఈ రకంగా చేస్తే ఆ మంట తగ్గిపోతుంది. స్వరసాన్ని గోరువెచ్చ చేసి బొడ్డు దగ్గర పూయాలి. ఈ చెట్టుకి పువ్వులు పూస్తాయి. ఆ పువ్వులు తెల్లగా ఉంటాయి. ఆ పువ్వుల్లో తేనెలాగా ఉంటుందన్నమాట. ఆ తేనెను తీసుకుని కళ్ళకి కాటుకలాగా పెట్టుకుంటే కంటికి వచ్చే వ్యాధులు చాలా తగ్గుతాయి. అడ్డసరం స్వరసం తీసి శరీరం మొత్తం పూసుకొని స్నానం చేస్తూ ఉండాలి. ఒక వారం రోజులు ఇలా చేస్తే శరీరం నుంచి వచ్చే దుర్గంధం ఏదైనా ఉంటే అది తగ్గిపోతుంది. ఈ మొక్క ప్రతి ఇంట్లో ఉండాలి. అందరికీ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కనుక ఈ మొక్క ఎక్కడన్నా దొరికితే తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి. Thank you friends. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.